వనపర్తి జిల్లాలో వృక్షో రక్షతి రక్షితః పర్యావరణ పరిరక్షణ కొరకై వనపర్తి పట్టణానికి చెందిన కృష్ణసాగర్ అలంపూర్ నుండి హైదరాబాద్ వరకు పాదయాత్ర చేస్తూ అవగాహన కల్పిస్తున్నారు. ఈ సందర్భంగా పర్యావరణ పరిరక్షణ కొరకు కృషి చేస్తూ భవిష్యత్తులో భావితరాల పిల్లలు బాగుండాలని రోడ్లకు ఇరువైపులా మొక్కలు నాటుతూ విద్యార్థులకు, ప్రజలకు అవగాహన కల్పించే కార్యక్రమం ఈ నెల 22న అలంపూర్లో మొదలుపెట్టిన పాదయాత్ర మంగళవారం వనపర్తికి చేరుకుంది. తిరిగి 26న ఉదయం 6:30 నిమిషాలకు మర్రికుంట ఎగో పార్కు నుండి పాదయాత్ర ప్రారంభమవుతుందని అన్నారు. మార్నింగ్ వాకర్స్ వనపర్తి జిల్లాలో అన్ని రంగాలలో పనిచేస్తున్న స్వచ్ఛంద సేవా సంస్థల పర్యావరణ ప్రేమికులు, జిల్లా ప్రజలు, విద్యార్థులు అందరూ పెద్ద ఎత్తున పాల్గొని కృష్ణాసాగర్ చేపట్టిన పాదయాత్రకు సంఘీభావం తెలుపుతూ మద్దతు ఇవ్వాల్సిందిగా కోరారు.
చెట్లు నాటాలమ్మా, చెట్లు నాటాలి సార్, చెట్లు నాటాలి సార్ అందరూ. Thank you, thank you. తమ్ముడు చెట్లు నాటాలి, చెట్లు నాటాలి.